Garuda Express, an international courier service.
Baahubali two fever పతాక స్థాయిలో ఉండడంతో మరో ఇరవై రోజులు వేచి చూసేందుకు కూడా సినీ ప్రియులు తాళలేకపోతూ ఉండడంతో ఈలోగా ఈ క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి baahubali team ఒక ఎత్తు వేసింది. రెండో భాగం వచ్చేలోగా ఒకసారి మళ్లీ మొదటి భాగాన్ని తెరపై చూసేయండంటూ దేశవ్యాప్తంగా వెయ్యి థియేటర్లలో మళ్లీ రిలీజ్ చేశారు. ఇది రాజమౌళికి సుతారమూ ఇష్టం లేదట. మరీ ఓవర్గా ఉంటుందని, క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారని అనుకుంటారని అడ్డు చెప్పారట. అయితే కరణ్ జోహార్ మాత్రం సినిమాపై ఉన్న క్రేజ్ని దృష్టిలో ఉంచుకుని ఇది చేయడం తప్పేమీ కాదన్నారట. పైగా రిలీజ్ ఖర్చులన్నీ తానే భరిస్తానంటూ ఎగ్జిబిటర్లతో మాట్లాడి భారీ స్థాయిలో విడుదల చేయించాడట. అతను అంత కాన్ఫిడెంట్గా ఉండేసరికి రాజమౌళితో సహా ఇంకెవరూ అడ్డు చెప్పలేకపోయారట. తీరా బాహుబలి రీ రిలీజ్ అయ్యి రెండు రోజుల్లో కనీసం కోటి రూపాయల గ్రాస్ కూడా వసూలు కాలేదు. చాలా థియేటర్లలో ప్రేక్షకులు లేక షోలే వేయలేదు. కానీ బుక్ చేసుకున్నారు కనుక థియేటర్లకి రెంట్లు కట్టక తప్పింది కాదు. టీవీలో అనేకసార్లు ప్రసారమై డీవీడీ కూడా మార్కెట్లో ఉన్న సినిమాకి ఇలా పునఃప్రదర్శన ఈ స్థాయిలో అవసరమా అసలు? కేవలం కరణ్ జోహార్ అత్యాశ వల్ల బాహుబలి బృందమంతటికీ ఈ వ్యవహారం వల్ల చెడ్డపేరు వచ్చింది. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.